You can be a man of faith and you can be a woman of faith. విశ్వాసంతో జీవించే స్త్రీగా, విశ్వాసంతో జీవించే పురుషునిగా మనం మారగలము. ఎట్లా? How how can I be a woman of faith? విశ్వాస స్త్రీగా నేను ఎలా మారగలను అంటే విశ్వాసంతో మాట్లాడడం ద్వారా. That is one way you can become a person of faith. విశ్వాసంతో ఆలోచించు, విశ్వాసంతో పలుకు, విశ్వాసంతో ప్రార్థన చేయి. నీ జీవితంలో విశ్వాసం ఇంకా అన్ని ఏరియాస్లో కనబడతానే ఉంది. నీ థింకింగ్లో కూడా, నీ థాట్స్ కూడా ఫెయిత్ ఫిల్డ్ థాట్స్, విశ్వాసంతో నింపబడిన ఆలోచనలు. ఎందుకంటే ఆలోచనలు విశ్వాసంతో నింపబడకపోతే మాటలు విశ్వాసంతో కూడినవిగా రావు కదా. ఇప్పుడు మనసు నిండా విశ్వాసం ఉంటే విశ్వాసంతో కూడిన మాటలు ఎలా వస్తాయండి చెప్పండి? ముందు విశ్వాసం ఎక్కడ రావాలి? హృదయంలో రావాలి, మనసులో రావాలి. నీ ఆలోచనలు కూడా ఎట్లా ఉండాలంటే ఓన్లీ ఫెయిత్ ఫిల్డ్ థాట్స్, విశ్వాసంతో కూడిన తలంపులే. ఎందుకంటే thoughts become words, words become actions. తలంపులు మాటలు అవుతాయి, మాటలు క్రియలు అవుతాయి. అందుకని తలంపుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు విశ్వాసంతో ఆలోచించగలగాలి. నువ్వు ఈ ఆలోచనలన్నీ కూడా విశ్వాసానికి అలైన్ అవ్వాలి. రెండవదిగా నువ్వు విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడాలి. ఒకవేళ దినంలో మనం మాట్లాడే మాటలను కనుక రెండు కేటగిరీస్లో వేస్తే, విశ్వాసంతో కూడిన మాటలు, అవిశ్వాసంతో కూడిన మాటలని రెండు కేటగిరీస్ చేస్తే, కొంతమందికి అవిశ్వాసంతో కూడిన మాటలు ఎక్కువ ఉంటాయేమో. అది ఎవరికి వారం ప్రశ్నించుకోవాలి, ఎవరికి వారం చెక్ చేసుకోవాలి, ఎవరికి వారం గమనించుకోవాలి. ఇక్కడ దైవజనుడు పలుకుతున్న మాటలు ముప్పై వచనంలో, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాని స్వాధీనపరచుకుందము, దాన్ని జయించుటకు మన శక్తి చాలున.
మనము నిశ్చయ దాని దాని జయి.
నేను స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నాలో ఉంది విశ్వాసం చాలు అనుకోలేదు కాలేబు. నాలో ఉన్న విశ్వాసమే నా చుట్టూ ఉన్న వారిలో కూడా నింపుతాను. Do you know that faith is contagious? మనకు తెలుసు కొన్ని రకాలైన బ్యాక్టీరియాలు, కొన్ని రకాలైన ఇన్ఫెక్షన్స్ కంటేజియస్ కదండి. ఇన్ఫెక్షస్ ప్లేస్కి మీరు వెళ్ళండి, తక్కువ ఇమ్యూనిటీతో వెంటనే క్యాచ్ అవుతుంది. నాకు కొంతమంది చెల్లెమ్మలు ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు చెప్తా ఉంటారు, అక్క టీబీ వార్డులో నాకు డ్యూటీస్ వేశారక్క, నేను చాలా బల బక్కగా ఉంటాను, సన్నగా ఉంటాను, ఆ వార్డులో దగ్గుతూ ఉంటే పేషెంట్స్ వెంటనే నాకు టీబీ వచ్చేసింది, నా కొరకు ప్రార్థన చేయండి అని వచ్చి ప్రేయర్ చేయించుకునే వాళ్ళు ఉంటారు. నిజమే, నీ చుట్టూ ఉన్న వారి యొక్క ప్రభావం నీ మీద చాలా ఉంటుంది. సో ఎలాంటి ఫ్రెండ్స్ని చూస్ చేసుకోవాలి? కొంతమంది రిచ్ ఫ్రెండ్స్ని చూస్ చేసుకుంటారు. ఎందుకు తెలుసా? ఏమన్నా అవసరం వేస్తే కొంచెం ఫోన్పే చేస్తావా, కొంచెం గూగుల్ పే చేస్తావా, ఒక్కసారి పంపించే మళ్ళీ వారం రోజుల్లో ఇచ్చేస్తాను. ఇస్తాడో ఇవ్వడో దేవుడికే తెలుసు. ఎవరు చెప్తున్నారు సిస్టర్, అస్సలు ఎవరు. మనం బతిమాలుకోవాలి, కొంచెం దయచేసి పంపించరా, ప్లీజ్ మాకు ఈ అవసరం, మాకు అయినా వాళ్ళు కరుణించరండి. తీసుకునేటప్పుడే మన వెంటపడేది, ఇంకా ఆ తర్వాత కరుణించరు. ఎన్నిసార్లు బతిమాలిన డబ్బు తీసుకోవడం వరకే. కొంతమంది రిచ్ పీపుల్ని ఫ్రెండ్స్ లాగా చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు అవసరం ఏదో ఒక సమయంలో ఉపయోగపడతారేమో. ఒక మాట చెప్పమంటారా? When you choose your friends, choose friends who walk with faith. విశ్వాసంతో బ్రతికే వారిని స్నేహితులుగా ఎంచుకోండి, ఎందుకంటే వాళ్ళతో నువ్వు ఒక ఐదు నిమిషాలు ఫోన్లో మాట్లాడినా నీ ఫెయిత్ కొంచెం పెరుగుతుంది కాబట్టి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వారిని నువ్వు చూసినా నువ్వేదో ఒక విధానంలో ఇన్స్పైర్ అవుతావు. నేను కూడా దేవుళ్ళో ఇలా ఉండాలన్నమాట. ఓహో, దేవునిలో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడతారా, ఇలా ఆలోచన చేస్తారా, ఇలా ప్రవర్తిస్తారా, వాళ్ళని చూసి నువ్వు ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. Choose your friends wisely, choose your friends carefully, choose friends who walk with faith. విశ్వాసంతో బ్రతికే వారిని, నడిచే వారిని స్నేహితులుగా ఎంచుకోండి. ఇక్కడ దైవజనుడైన కాలేబు ప్రజలందరినీ నిమ్మళపరిచే మాటలు మాట్లాడుతున్నాడు, వారిలో ధైర్యం నింపే మాటలు మాట్లాడుతున్నాడు, విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడుతున్నాడు. కానీ పది మంది తెచ్చిన చెడ్డ సమాచారం వలన ఇశ్రాయేలీలలో మూడు రకాలైన రియాక్షన్స్ వచ్చాయండి. ఇది కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. నువ్వెక్కడున్నావు అక్కడ నిన్ను బట్టి వచ్చే రియాక్షన్స్ వల్ల నువ్వు దేవుళ్ళో ఉన్నావా దేవుళ్ళో లేవా తెలిసిపోద్ది. కొంతమంది ఇంటికి వస్తారండి, వారు రాగానే ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. చాలా నేను ఓ ఓపెన్గా ఆనెస్ట్గా మాట్లాడుతున్నా, జరిగేవే. కొంతమంది వస్తారు మన ఇంటికి, వాళ్ళు బంధువులు అవ్వచ్చు, పక్కింటి వాళ్ళు అవ్వచ్చు. వాళ్ళు వచ్చి అలాగానే స్టార్ట్ అవుతుంది తుఫాన్ ఇంట్లో. అప్పటిదాకా అంతా బాగానే ఉంటుంది. అంటే వాళ్ళు ఏంటంటే అపవాది వాళ్ళని ఒక ఏజెంట్గా వాడుకున్నాడు అనమాట, నీ ఇంట్లో ఉన్న సమాధానాన్ని పాడు చేయడానికి. అది గుర్తించాలి. You should be able to recognize. ఎవరు మనం కూడా ఒక ఇంటికి వెళ్తే మనం ఒకరితో ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే వాళ్ళకి నెమ్మది కలగాలండి, వాళ్ళకి ఆత్మ సంబంధమైన ఆనందము కలగాలి, వాళ్ళకి ప్రోత్సాహం కలగాలి, వాళ్ళకి ధైర్యం రావాలి. కానీ మనతో మాట్లాడాక బ్రతుకు మీద ఈసడింపు, బ్రతుకు మీద చీదరింపు, ఆ తర్వాత ఆత్మన్యూన్యత భావం అలాంటివి కాదండి మనం ఇతరులలో నింపాల్సింది. ఆ పది మంది తెచ్చిన చెడ్డ సమాచారం వలన ఇశ్రాయేలీలలో వచ్చిన రియాక్షన్ ఏంటంటే, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తే మొదటి వచనము, అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను.
అప్పుడు ప్రజలు ఆ రాత్రి వెలుగెత్తి ఏడ్చి ఏడ్చిరి.
ఎలుగెత్తి ఈ పది మంది చెడ్డ సమాచారం తేగానే ప్రజలు ఏం చేస్తున్నారంట? కేకలు, రభస చేస్తున్నారు, ఇబ్బంది పడిపోతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, ఏడుపులు వినపడుతున్నాయి చెడ్డ సమాచారం వచ్చిన తర్వాత. రెండవదిగా మనం చూసినట్లయితే వారి యొక్క సెకండ్ రియాక్షన్ రెండవ వచనం, మరియు ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోన్ల పైని ఏం స్టార్ట్ అయిపోయింది చెడ్డ సమాచారం వినగానే?
మోషే సనుగుకొనిరి.
మొట్టమొదటేమో కేకలు, ఏడుపు, రెండవదేమో సణుగులు. మూడవదిగా మనం గమనించినట్లయితే మూడవ వచనం, ఆ సర్వ సమాజము అయ్యో ఐగుప్తులో మేమేల చావలేదు, మేమేల చావలేదు, కత్తివాత పడునట్లు యెహోవా మమ్మును ఈ దేశంలోనికి ఎలా తీసుకొని వచ్చెను?
ఆ సర్వ అయ్యో ఐగుప్తులో మేము ఈ అరణ్యమందు మేము ఎలా చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మను ఈ దేశంలోనికి ఎలా తీసుకు మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తుకు వెళ్ళుటకు మాకు మేలు కదా
కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కాదా?
అని వారితో అనిరి.
పది మంది తెచ్చిన చెడ్డ సమాచారం వలన ఇశ్రాయేలీల సర్వ సమాజం వెనక్కి వెళ్ళిపోతే బాగుండు, వెనక్కి వెళ్ళిపోతే అంటే ఈ చెడ్డ సమాచారం ఎంత చెడు ప్రభా ప్రభావాన్ని చూపించిందో ఒక్కసారి ఆలోచించి. చెడ్డ సమాచారము ఎంత చెడు ప్రభావాన్ని చూపిస్తుందో. అందుకే ఇందాక ఒక మాట అన్న, కొన్ని మాటలు వినపడతా ఉన్నప్పుడు చెవిటి వాళ్ళలా ఉండడం చాలా మంచిది. Don't hear. నీకు అవకాశం ఉంటే అవాయిడ్ చేయి, వినద్దు అసలు. విన్నా డిలీట్ చేసేయి. ఆలోచిస్తా ఈ మాట అన్నారంటే దానికి ఎందుకు అయి ఉండొచ్చు, ఏమై ఉండొచ్చు, ఇంకా పది మందికి ఫోన్లు చేసి కొన్నిసార్లు సమాచారం నువ్వు రాబడితే ఒకవేళ you will be more disturbed, నువ్వు ఇంకెక్కువ కలవరపడతావేమో, జాగ్రత్త. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి బయటకు వచ్చి it's better that we go back to Egypt, ఐగుప్తుకు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే మేలని ఆలోచిస్తున్నారంటే ఎంత భయంకరమైన ఆలోచన అండి అది. ఎంత దిగజారిపోయారో ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు వారిని తన బాహుబలము చేత విడిపించి పాలుతేనెలు ప్రవహించే దేశంలోనికి నడిపిస్తూ ఉంటే మేము వెనక్కి వెళ్ళిపోతే మేలు. దేవునికి విరోధంగా ఆలోచించే ఆలోచనలు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే అవిశ్వాసపు మాటలు. అవిశ్వాసపు మాటలు చాలా డేంజరస్. పెద్దగా ఏమీ ఊరికే మాట్లాడారండి చాలు, మాటలు చాలు. నీ ఆత్మీయ జీవితాన్ని దిగజార్చడానికి అవిశ్వాసపు మాటలు ఒక్కటే చాలు. నేను నిన్న ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ చదివాను. అందులో ముంబైకు చెందిన ఒక తండ్రి తన కుమార్తె, ఆమె పెద్ద వయసే, అంటే she was like forty five plus అలా ఉంటుంది ఆమె వయసు, చాలా మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్న స్త్రీ. ఆమె ఇంట్లో ముంబైలో మీరు చూస్తే ఇళ్ళు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి, చాలా ఎక్స్పెన్సివ్ ప్లేస్ కూడా ముంబై అనేది. అఫ్ కోర్స్ స్లమ్స్ ఉంటాయి ఒక ప్రక్కన, కానీ మిగతా వైపు అంతా చూస్తే సిటీ చాలా ఎక్స్పెన్సివ్, అక్కడ బ్రతకడం కూడా చాలా ఖరీదు, ఖరీదుతో కూడుకున్నది. అక్కడ పావురాలు ఎక్కువ ఉంటా ఉంటాయండి. ఆమె అపార్ట్మెంట్లో బాల్కనీలో చాలా పావురాలు వచ్చి గూళ్ళు పెట్టుకున్నాయంట. ఎందుకంటే అపార్ట్మెంట్ పైన వారు పావురాళ్ళకి గింజలు వేస్తూ ఉంటారు కదా, కొంతమందికి అలవాటు ఉంటుంది. వేయడం వల్ల ఆ పావురాళ్ళు ఒక గుంపులాగా రోజు వీళ్ళ అపార్ట్మెంట్ మీదకి రావడం, ఆ గింజలు తినడం, ఇంక ఇక్కడే సెటిల్ అయిపోతే బాగుండని డిసైడ్ అయినేమో ఈమె బాల్కనీలో కూడా కొన్ని పావురాలు గూళ్ళు కట్టుకున్నాయంట. ఆ పావురాళ్ళ యొక్క డ్రాపింగ్స్ ఏవైతే ఉంటాయో వాటి రెట్ట అంటాం కదా, పావురపు రెట్ట చాలా డేంజరస్ అంటండి. ఇది ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంచెం కేర్ తీసుకోవాలి ఒకవేళ మీరు పక్షులు ఏమన్నా ఉంటే మీ దగ్గర. ఆ పావురపు రెట్ట డ్రాపింగ్స్ గాల్లో కలిసి ఈమె లంగ్స్లోకి వెళ్ళిపోయి ఈమెకి లంగ్ ఫైబ్రోసిస్ వచ్చేసింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక లంగ్ క్యాన్సర్ లాంటి రోగం. ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా, ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా ఆమెకు ఎలాంటి ప్రయోజనం కలగలేదు. కొంతకాలం ఆమె ఆక్సిజన్ సిలిండర్తోని ఎక్కడికి వెళ్ళినా సిలిండర్ మోసుకొని వెళ్తూ ఉండేదంట. లాస్ట్ వీక్లో ఆమె చనిపోయిందండి. ఆమె తండ్రి పెద్ద వయసు ఆయన, ఆయన న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ ఇచ్చాడు. ఏమనంటే, జాగ్రత్త, పక్షులు ఒకవేళ మీరు పెంచుకుంటా ఉంటే, పక్షులు ఒకవేళ గుంపులు గుంపులుగా ఎస్పెషలీ పీజన్స్ ఇలాంటివి వస్తూ ఉంటే మీ ఇళ్ళ దగ్గరికి జాగ్రత్త, ఎందుకంటే వాటి డ్రాపింగ్స్లో ఉండే ఆ కెమికల్స్ ఏవైతున్నాయో అది మానవ ఊపిరితిత్తులకు అవి చాలా హానికరం. బహుశా మీలో కొంతమంది ఇది ఫస్ట్ టైం వినుండొచ్చు. పావురాలంటే ఎంత ఆనందపడతామండి, పెంచుకుంటాం కూడా అండి మేమైతే. ఇంకా రావాలి రావాలని కోరుకుంటాం. ఇంత డేంజర్ అంటే ఇంత డేంజరే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అవిశ్వాస మాటలు కూడా చాలా డేంజరస్, అది చెప్పడానికి చెప్తున్నాను నేను. Faithless words, they drag you away from your faith. నీ విశ్వాసం నుండి నిన్ను వెనకకు లాగేసే అంత పొటెన్షియాలిటీ ఉంది వేటికంటే అవిశ్వాసపు మాటలకి. అవిశ్వాసపు మాటల వలన ఇశ్రాయేలీలందరూ కూడా ఏమైపోయారంటే సనగడం మొదలుపెట్టారు, కేకలు వేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మేము ఐగుప్తుకు వెళ్ళిపోతే మేలు అన్నారు. బిగ్గరగా వారు ఏడవడము, ఎలుగెత్తి ఏడవడం మొదలుపెట్టారు. కానీ దైవజనుడైన కాలేబు మాత్రం విశ్వాసంతోనే మాట్లాడాడు. మనం నిశ్చయముగా, దేవుని బిడ్డల నోట నుండి వచ్చే విశ్వాసపు మాటలు ఎలా రావాలంటే నిశ్చయముగా అనే మాటతో రావాలండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. We should learn to talk, learn to talk with faith. చిన్నప్పుడే నేర్పించారండి అమ్మ మాట్లాడడం కదండి. అమ్మ నాన్న కొంచెం అనర్గళంగా మాటలు వచ్చేదాకా నేర్పిస్తారు. ఇంకా తర్వాత ఇంకా పెద్ద ఫాలోఅప్ అక్కర్లేదు, ఇంకా మాట్లాడుతూనే ఉంటాం కదా బ్రతికినంతకాలం. కానీ విశ్వాసంతో ఎలా మాట్లాడాలో దేవుని వద్ద నేర్చుకుంటే మన మాటలు జీవ మరణములు నాలుక వశము. నువ్వు విశ్వాసంతో మాట్లాడే మాటల వలన వాటి యొక్క ప్రభావము నీ జీవితం మీద చాలా ఎక్కువగా ఉంటుంది, నీ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. So learn to speak with faith. విశ్వాసంతో ఎలా మాట్లాడాలో ప్రభువా నాకు నేర్పించని అడిగితే దేవుడు నేర్పిస్తాడండి. ఎందుకంటే దేవుని దగ్గర మనం ఎప్పుడు విద్యార్థులమే. ఆమేన్. మూడవదిగా మనం గమనించినట్లయితే సంఖ్యాకాండము, క్షమించండి, యెహోషువ గ్రంథ పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయమును కరుగచేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని.
నాతో కు- నా సహోదరులు జనుల హృదయమును కలవర కరగచేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరి
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He was giving a testimony about his walk with the Lord.
దేవునితో ఆయన ఎలా నడిచాడో, దేవుని ఎలా అనుసరించాడో ఒక మంచి సాక్ష్యం చెప్తున్నాడు. ఏమనంటే, దేవుని నేను నిండు మనసుతో అనుసరించాను. ఇది కాలేబు తన గురించి తాను చెప్పుకుంటున్న సాక్ష్యము. కొంతమంది దేవుని అనుసరిస్తారు కానీ మనసే ఇన్వాల్వ్ అయ్యి ఉండదు అక్కడ. దేవుడికి మనసు ముఖ్యమా చెప్పాలి. మందిరానికి వస్తేనే కదండి దేవుడికి చాలు కదా అటెండెన్స్. కొన్నిసార్లు మనం చదువుకునేటప్పుడు కాలేజీకి వెళ్తాం, మనసు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు అన్నిసార్లు. కొంతమంది అటెండెన్స్ కోసం వెళ్తారా లేదా? ఎందుకంటే వాళ్ళు వెళ్ళాక ఫెయిల్ అవుతారు. అప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు తెలుసా? మనసు పెట్టి చదువుంటే సీట్ వచ్చేది, మనసు పెట్టి చదువుంటే పాస్ అయ్యేవాడు అంటాం కదా. కాలేజ్కి వెళ్ళేటప్పుడు మనసు తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా it's okay fine. మనసులో ఇష్టం లేకపోయినా ఏదో వెళ్తాం, ఫిజికల్గా అక్కడ కనబడాలి, మనిషి ఉండాలి, yes ma'am, present ma'am, yes sir అని చెప్పడానికి వెళ్తారు కొంతమంది. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుని గుర్చిన విషయాలలో మనసు ముఖ్యమా? మనసు ముఖ్యం. మనసు చాలా ముఖ్యం. మనసు చాలా విత్ ఆల్ our heart, పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో దేవుని ప్రేమించే విషయంలో నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకముతో దేవుని ప్రేమించాలి అనే మాట దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం కదా. దైవజనుడు తన గురించి తను చెప్తున్న మాట ఏంటంటే, నిండు మనసుతో whole heartedly I have followed the Lord. మనసే ఇన్వాల్వ్ అవ్వకుండా కాదు, హాఫ్ హార్టెడ్గా కూడా కొంతమంది హాఫ్ హార్టెడ్గానే చేస్తాం కదండి. అంటే ఇప్పుడు భర్త ఏమైనా చేయమన్నాడు అనుకోండి, భార్యకి ఇష్టం లేదు, భర్త కోసం ఎలాగంటే హాఫ్ హార్టెడ్గా చేయాలి కాబట్టి, ఇంకా లేకపోతే నేను పడలేను, మళ్ళీ మా భర్త గారు ఏమనుకుంటారో, మళ్ళీ నన్ను తిడతారేమో, మళ్ళీ నాకున్న ఎన్ని ఇబ్బందులు వస్తాయో అని కొన్నిసార్లు వ్యక్తుల కోసము పరిస్థితులను బట్టి హాఫ్ హార్టెడ్గా కొన్ని పనులు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ దైవజనుడు హోల్ హార్టెడ్గా నిండు మనసుతో దేవుని, ఇది ఎప్పుడు చెప్తున్నాడంటే దైవజనునికి ఆ సమయానికి వచ్చేసరికి he was eighty five years old. ఎందుకంటే పదో వచనం మధ్య భాగంలో చూస్తే, ఇదిగో నేను ఇప్పుడు ఎనుబది ఎనభై ఐదు ఏండ్ల వాడను.
ఎనభై ఐదు ఏండ్ల.
He was eighty five years old. Whole హార్టెడ్గా దేవుని వెంబడించడం రక్షణ పొందిన ఫస్ట్ ఇయర్లో పాసిబుల్ ఏమో, అవునా కదా? భార్యను లేదంటే భర్తను హోల్ హార్టెడ్గా ప్రేమించడం ఫస్ట్ ఇయర్స్ ఆఫ్ మ్యారేజ్లో పాసిబుల్ ఏమో. ఆ తర్వాత ఒకరి బలహీనతలు ఒకరు తెలిసిన తర్వాత, ఒకరినొకరు కొన్నిసార్లు ఇబ్బంది పెట్టుకొని బాధ పెట్టుకున్న తర్వాత, పిల్లలు వచ్చేసిన తర్వాత, ఉద్యోగ బాధ్యతలు వచ్చేసిన తర్వాత కొన్నిసార్లు ప్రేమ ఏమైపోతూ ఉంటుందంటే తగ్గిపోతూ ఉంటుంది. దేవుని విషయంలో కూడా రక్షణ పొందిన తొలి దినాల్లో లేదంటే బాప్తిసం తీసుకున్న మొదటి సంవత్సరాల్లో నిండు మనసుతో దేవుని వెంబడించిన నెమ్మదిగా ఏమైపోతూ ఉంటుందంటే కొంతమందికి ఆ ఆసక్తి సన్నగిల్లిపోతూ ఉంటుంది, ఆ ప్యాషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
అని దైవజనుడు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో, అంటే ఒక మాటలు చెప్పాలంటే he he had a long journey, తన జీవిత ప్రయాణం చాలా సంవత్సరాలు. బట్ ఆల్ these years ఆయన తన గురించి తాను చెప్పుకునే సాక్ష్యం ఏంటంటే నిండు మనసుతో దేవుని వెంబడించా. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో కూడా అక్కడ ఇంకొక మాట ఉంటుంది చూడండి. నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత.
నా మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత చే
దేవుడు అతని గూర్చిస్తున్న మంచి సాక్ష్యము, నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో. What a great testimony from the Lord. దేవుడిస్తున్న ఎంత మంచి సాక్ష్యం అండి. దేవునికి అన్నీ తెలుసు కదా. ఒక వ్యక్తి మన అంతరంగం తెలుసు, బయట తెలుసు, ఇన్సైడ్ అండ్ అవుట్ మనల్ని ఎరిగిన దేవుడు మన గురించి కనుక కాలేబును గురించి ఇచ్చినట్లే ఆ మంచి సాక్ష్యం ఇవ్వగలిగితే I think మనం ఈ లోకంలో సక్సెస్ఫుల్ అయిపోయినట్లే. దేవుని దగ్గర ఆ మంచి పేరు తెచ్చుకోగలిగితే. ఏమంటున్నాడంటే దేవుడు, నా సేవకుడైనా, he is my servant who has followed me wholeheartedly with a good heart. మంచి, అన్నిట్లో మంచి కావాలి మనకు కదండి. మంచి అమ్మాయిని చూడండి. నా దగ్గర కొంతమంది తల్లిదండ్రులు వచ్చి చెప్తారు, మంచి అమ్మాయిని. మా ఆశ కూడా అదే, కానీ కొన్నిసార్లు దొరకట్లేదు. కొంతమంది తల్లిదండ్రులు వచ్చి చెప్తారు, మంచి అబ్బాయి చూడండి. అమ్మో, మంచి అబ్బాయి కాకపోతే మా అమ్మాయి విషయంలో మాకు చాలా భయం వేస్తుందండి. మంచి అబ్బాయి, మంచి స్వీట్స్ ఎక్కడ దొరుకుతాయండి రాజమండ్రిలో, మంచి కాలేజ్ ఏదండి మా అమ్మాయిని చదివించడానికి, మంచి బెస్ట్ క్వాలిటీ ఎక్కడ దొరుకుతుందండి పలానా వస్తువు కొనుక్కోవాలను, మంచి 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 మంచి, అన్నిట్లో మంచి ఉంటుంది కానీ మనసులో మాత్రం మంచి ఉండట్లేదు కదండి. మంచి మనసు అంట, మంచి చెడుతనము, పాపాన్ని బట్టి చెడుతనము ఉంటుందండి హృదయంలో. దేవునితో సహవాసం చేసే కొద్దీ ఏమవ్వాలంటే ఆ చెడుతనం అంతా ఫ్లష్ అవుట్ అయిపోయి మంచితనం, దేవునితో సహవాసం చేస్తూ ఉండే కొద్దీ ఆయనలో మంచితనం మనలో ప్రవహిస్తూ మనలో ఉన్న చెడుతనం అంతా ఏమైపోతూ ఉండాలంటే ఫ్లష్ అవుట్. అర్థమవుతుందండి? ఒక ట్యాప్ కింద ఒక వస్తువుని పెడితే దానికి ఎంత మురికున్న ఫ్లోయింగ్ వాటర్ కింద ఏమైతా ఉంటుందంటే ఆ మురికి పదార్థాలన్నీ వదిలేస్తూ ఉంటాయి కదా. దేవునితో సహవాసం చేసేటప్పుడు కూడా ఆయన మంచితనాన్ని మనం పొందుకొని మనలో ఉన్న చెడుతనం అంతా ఏమైపోవాలండి? చెడ్డదాన్ని కాదు, చెడ్డవాడిని కాదు అని ఇక్కడ ఎవరూ చెప్పలేమండి. ఎందుకంటే నీతిమంతులు ఒక్కరు కూడా. కానీ దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన మంచితనం మనం ఎంత పొందుకుంటున్నాం, మంచి మనసు కలిగి బ్రతకగలుగుతున్నామా? నిర్మలమైన మనస్సాక్షి, మంచి హృదయము, మంచి మనసు, మంచి మనసుతో పూర్ణ మనసుతో దేవుని అనుసరించిన దైవజనుడు దైవజనుడు మూడవ అంశం.
హేతు.
నాలుగో అంశం దగ్గర.